Hi everyone, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేస్తలేరు. ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళొక్క రెసిపీతోనైతే మీ ముందుకైతే వచ్చేసాను. సింపుల్ రెసిపీ, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పిల్లలు అయితే ఇంకా ఇష్టపడతారు. ఆలుగడ్డ శనగపిండి ఈ కాంబినేషన్లో పేరు విన్నారా? కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్ రెసిపీ, జస్ట్ 10 మినిట్స్లో అయితే అయిపోతుంది. ఆలుగడ్డ శనగపిండి మా దాంట్లో అయితే ఆలు బరడా అంటామండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ ఆలు శనగపిండి కర్రీ అయితే మీకు చూపిస్తాను. చూసి అయితే ఎలా వచ్చిందో ట్రై చేసి అయితే కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసి మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. రెస్పాన్స్ చాలా మంచిగా వస్తుంది. మీ రెస్పాన్స్ అనేది ఇలానే ఉంటే నాకు కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది వీడియోస్ చేయాలనేసి. వీడియో కంటిన్యూ అయితే చూడండి. ఆలు శనగపిండి కర్రీ అయితే. ఇప్పుడు పావు కిలో ఆలుగడ్డలు అయితే తీసుకున్నాను. వీటిని అయితే ఉడికించుకోవాలి. మనం వీటిని 4 వక్కలు చేసుకుందాము, తొందరగా ఉడికిపోతాయి. 2 వక్కలైనా చేసుకోవచ్చు. ఇట్లా 4 వక్కలు చేసుకుంటే ఈజీగా ఉడికిపోతాయి. ఆలుగడ్డలన్నీ ఇలా వక్కలు చేసేసుకొని అయితే మనమైతే వాటర్ పోసి అయితే ఉడికించుకుందాం. ఇలా చేసుకోవాలి ఆలుగడ్డలన్నింటినీ. ఇలా చేసుకుంటే ఈజీగా ఉడికిపోతాయి. ఆలుగడ్డలు అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడైతే వాటర్ అయితే వడబోసేసుకొని పొట్టు తీసేసుకొని స్మాష్ చేసి అయితే పెట్టేసుకుందాము. ఆలుగడ్డలు అయితే ఉడికిపోయినాయి. బాగా మెత్తగా కావద్దు, బాగా గట్టిగా ఉండద్దు, మీడియం. మనం ముట్టుకుంటే ఇట్లా విడిపోయేటట్టు ఉండాలి, అంతే సరిపోతుంది. ఉడికిపోయినాయి, పొట్టు అయితే తీసుకుందాం. ఫస్ట్ అయితే వీటికైతే మెయిన్ కడాయి అనేది మందం ఉండాలండి. కడాయి పెట్టేసుకొని అయితే ఆయిల్ అనేది చాలా ఎక్కువ పడుతుంది దీనికి. నేనైతే ఒక 6 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఈ కర్రీకి ఆయిల్ చాలా ఎక్కువ పడుతుంది. ఇప్పుడైతే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిపోయాక జీలకర్ర ఆవాలు అయితే వేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు. ఆయిల్ బాగా హీట్ అయిపోయింది కాబట్టి తొందరనే చిటపట అన్నాయి. ఇందులోకి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి. ఉల్లిగడ్డ చాలా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఈ పచ్చిమిర్చి అనేది కారం అస్సలు లేవండి, అందుకని కొంచెం ఎక్కువ తీసుకున్నాను పచ్చిమిర్చి. ఇప్పుడు ఇవన్నిటిని మనం ఫ్రై చేసుకుందాం. సింపుల్ అండి, అసలు దీంట్లో ఎక్కువ ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇవన్నిటిని మనం ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, ఇది కొంచెం ఫ్రై అయిపోయింది. ఇందులోకి పసుపు, సరిపడా ఉప్పు, పసుపు సరిపడా ఉప్పు వేసుకొని అయితే మళ్ళీ మొత్తం ఫ్రై చేసుకోండి. తాలింపు అనేది మనకి ఎంత ఏమంటారు ఫ్రై అయితే అంత టేస్టీ ఉంటుంది.
ఇవైతే ఫ్రై అయిపోయినాయి. ఇవి ఆలుగడ్డ ఉడకబెట్టేసుకొని పొట్టు తీసుకొని స్మాష్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఆలుగడ్డలు మొత్తం ఇట్లా స్మాష్ చేసేసుకొని వేసుకున్నాను. తర్వాత శనగపిండి చూసేసుకోండి, మీకు ఎంత పడుతుందో అంత పొడి పొడి కావాలి. ఈ కర్రీ అనేది మొత్తం పొడి పొడి కావాలి. ఇప్పుడు దీన్ని మొత్తం మనం కలిపేసుకోవాలి ఇట్లా మొత్తం. ఇదిగోండి, ఇలా కలుపుతుంటే మనకు తాలింపు ఇవన్నీ దగ్గరికి వస్తాయి. నేను కలిపినాక చూపిస్తాను, వీడియో తీసేవాళ్ళు లేరు, చేయితో పట్టుకున్నాను. ఇదిగోండి, ఇలా మొత్తం కలుపుకోవాలి. ఉప్పు, కారము, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అన్నీ శనగపిండికి ఆలుగడ్డకు పట్టుకోవాలి. మూత పెట్టి సిమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే మనకు కర్రీ అనేది పొడి పొడి అవుతుంది. సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, మూత అయితే పెట్టుకున్నాను. జస్ట్ ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. మినిట్స్ అయింది, మనం చూద్దాము. చూసారా, మీకు ఇంకా కొంచెం పొడి పొడి కావాలంటే శనగపిండి ఇంకొంచెం వేసుకోండి. మా ఇంట్లో బాగా పొడి పొడి ఉంటే తినరు. చూసారా, మనకు అప్పటికంటే ఇప్పుడు కొంచెం బెటర్ అయింది. ఇంకొక ఇట్లానే కలుపుకుంటూ కలుపుకుంటూ అడగంటకుండా ఇది ఎంత కలిపితే అంత పొడి పొడి అవుతుంది. ఇలా కలుపుకుంటూ 5 మినిట్స్కి ఒకసారి, 5 మినిట్స్కి ఒకసారి, ఒక 15 నుండి 20 మినిట్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. సిమ్లో పెట్టి మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఎంత ఫ్రై అయితే అంత టేస్ట్ ఉంటుంది, లేదు అని అంటే మనకి పిండి పిండి వస్తుంది. మళ్ళీ మూత పెడదాం. అండి, కర్రీ అయితే అయిపోయింది. చూసారా, ఇలా పొడి పొడిగా అయింది. జస్ట్ ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని కలిపేసుకుంటుంటే మనకి కర్రీ అయితే అయిపోతుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా అయిపోయిందో. ఇప్పుడైతే స్టవ్ అయితే బంద్ చేస్తున్నాను. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. చేసారా, జస్ట్ 20 మినిట్స్ 15 మినిట్స్లో మనకు కర్రీ అయితే అయిపోతుంది. ఎంత పొడి పొడిగా అయిందో చూసారా. ఇవ్వండి, ఇలా అట్టిదైనా తినచ్చు, అంత బాగుంటుంది. ఇంకోండి, ఇంకా కొంచెం పొడి పొడి కావాలంటే ఇంకా కాసేపు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఇదిగోండి, ఎంత బాగుంటుందో కర్రీ మాత్రం. ఒకసారి అయితే ట్రై చేయండి. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. Thank you for watching.
ఇదిగోండి, కంప్లీట్ అయిపోయింది ఆలు బరోడా. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారా, ఇగో ఎంత పొడి పొడిగా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి.